హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాసు, మీరు చూస్తున్నారు Vasu technical sounds. ఈరోజు టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, మనం డీజే మిక్సర్కి అలానే మిక్సర్కి ఉన్న వేరియేషన్ ఏందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరు ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఫస్ట్ చూసుకుంటే DJ mixer చూసుకుంటే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం DJ mixer అనేది అసలు మనం ఏ పర్పస్ మీద వాడుతూ ఉంటాం ఫ్రెండ్స్. మనం సపోజ్ మనం చేసుకున్న సాంగ్స్ మామూలుగా రికార్డింగ్ చేసుకున్న సాంగ్స్ని ప్లే చేసుకొని వాటిలో సాంగ్స్లో టెంపో ఒకటి, టెంపో తగ్గించుకోవడానికి పెంచుకోవడానికి, అలానే బేస్ ట్రిబుల్ కొద్దిగా బ్యాలెన్స్ అనేది చేసి అవుట్పుట్ అనేది ఇచ్చింది. ఓన్లీ సాంగ్స్ వాటికే ఇచ్చింది ఫ్రెండ్స్. అలానే ట్రాక్స్ మనకి ఎఫెక్ట్స్, మనం మామూలుగా ఎఫెక్ట్స్ అంటే ఓన్లీ ట్రాక్స్ ఉంటాయి. ట్రాక్స్ కావాలంటే ట్రాక్స్ వేసుకొని టెంపో అనేది పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి అనేది యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎక్కువ మనకి mixer పర్పస్ వచ్చేప్పుడు అవుట్పుట్స్ అనేది ఉండవు ఫ్రెండ్స్, తక్కువ ఉంటాయి. ఆక్స్ అనేది, ఆక్సులు అలానే ఇవన్నీ ఉండవు మిక్సర్లో, డీజే మిక్సర్లో. అలానే వాయిస్ కూడా మనం ఇచ్చుకోవచ్చు, వాయిస్ ఇచ్చుకుని మాట్లాడుకోవచ్చు. ఆ వాయిస్ని కూడా మనం ప్యాడ్ మూమెంట్తో, ప్యాడ్తో ఇట్లా టెంపో పెంచుకుంటూ మనం సాంగ్స్ అనేది ప్లే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ DJ mixer వచ్చేప్పుడు గల మనం చూసుకుంటే ఈ పర్పస్ మీద లైవ్ ప్రోగ్రామ్ చేసుకోవచ్చు. అంటే ఎట్లా అంటే ఒక సాంగ్ని తీసుకొని మిక్స్ చేసుకొని టెంపో పెంచుకుంటూ తగ్గించుకుంటూ ఇంకా ఎఫెక్ట్స్, సంగీతం సంబంధించిన అదే మ్యూజిక్ సంబంధించిన ఏమైనా యాడ్ చేసుకుంటూ మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లైవ్ ప్రోగ్రామ్ అంతవరకు యూజ్ అయింది mixer అనేది. ఓకే ఫ్రెండ్స్, అలానే మనకి mixer అనేది మామూలు mixer అనేది చూసుకుంటే మనకి ఆక్సులు మనం చూసుకుంటే ఆక్సులు ఉంటాయి, అలానే మనకి అవుట్పుట్స్ అనేది ఉంటాయి, అలానే మనకి బేస్ ట్రిబుల్ అనేవి కూడా ఉంటాయి. అలానే లైవ్ ప్రోగ్రామ్ కూడా మనం తబలా పెట్టుకోవచ్చు, కీబోర్డ్ పెట్టుకోవచ్చు, ఛానల్స్ అనేవి ఉంటాయి. ఈ DJ mixer వచ్చేప్పుడు మనం చూసుకుంటే ఛానల్స్ తక్కువ ఉంటాయి. ఛానల్స్ తక్కువ ఉంటాయి. ఈ మాన్యువల్ mixer వచ్చేప్పుడు మనకి ఛానల్స్ అనేది ఎక్కువ ఉంటాయి. అవుట్పుట్లు కావచ్చు, అలానే మనకి ఇన్పుట్లు కావచ్చు, ఎక్కువ ఎక్కువ అనేది ఇస్తాడు. అలానే మనం చూసుకుంటే ఈ మిక్సర్లో మనం ఎలా కావాలంటే అలా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. వాయిస్ వాటికి, వాయిస్కి తబలాకి సపరేట్ సపరేట్గా, ట్రాక్ సపరేట్గా బ్యాలెన్స్ అనేది చేసుకోవచ్చు. అలానే చూసుకుంటే మనం ఈ డీజే మిక్సర్కి అలానే ఈ మాన్యువల్ మిక్సర్కి ఉన్న వేరియేషన్ ఏంటంటే ఫ్రెండ్స్, లైవ్ ప్రోగ్రాంలో మనకి ఎక్కువ యూజ్ అయ్యేది మన డీజే ప్రోగ్రామ్ అంటే కానీ DJ mixer అనేది ఎక్కువ వాడము. DJ mixer వచ్చే ఓన్లీ సాంగ్స్కి. సపోజ్ ఇప్పుడు బండి నిండా సిస్టమ్ అనేది లోడ్ చేసుకొని ఒక ఊరేగింపుకు వెళ్తారు కదా, అట్లా అప్పుడు ఆ mixer అనేది మనకి చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. అలానే మనకి ఒక చోట ఎక్కడైనా ఒక సాంగ్ని ప్లే చేసేటప్పుడు mixer అనేది మనకి చాలా యూజ్ అవుతుంది. అలానే మాన్యువల్ mixer వచ్చేప్పటికి మనం చూసుకుంటే ఫ్రెండ్స్, అంటే ఒక 10,000 మంది సిట్టింగ్స్, ఓన్లీ సిట్టింగ్స్ కూర్చునే చోట వెళ్ళి మనం ఈ mixer వాడుకున్నానికి పనికి వచ్చింది. అలానే ఈ DJ mixer తెచ్చి మనం ఇక్కడ ఈవెంట్ అనేది చేయలేం. అలానే ఈ mixer తీసుకెళ్ళి అక్కడికి ఈవెంట్ చేసుకోవచ్చు. మాన్యువల్ mixer తీసుకెళ్ళి మన డీజే ప్రోగ్రాంలో వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ DJ mixer తెచ్చుకొని మన లైవ్ ప్రోగ్రాంలో వాడలేము. ఈ లైవ్ ప్రోగ్రాంలో మనం పెట్టలేము ఫ్రెండ్స్ mixer అనేది, ఎందుకంటే అవుట్పుట్స్ అనేది తక్కువ ఉంటాయి. అలానే మనకి కావాల్సినంత బ్యాలెన్సింగ్ ఇన్పుట్స్ అనేది ఇవ్వలేదు. ఈ DJ mixer ప్రాసెస్ వచ్చేప్పటికల్లా వేరుగా ఉంటుంది, ఈ మాన్యువల్ mixer ప్రాసెస్ వచ్చేప్పటికి వేరుగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ డీజే మిక్సర్కి అలానే ఈ మాన్యువల్ మిక్సర్కి ఉన్న వేరియేషన్ అనేది చెప్పాను మీకు. ఓకే ఫ్రెండ్స్, నేను నాకు తెలిసినంత వరకు నేను DJ mixer గురించి అలానే మాన్యువల్ mixer గురించి నాకు తెలిసినంత వరకు నేను ఈ వీడియోలో చెప్పాను. ఇంకేమైనా చిన్న మైనస్లు ఏమంటే కామెంట్ చేయండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీరు ఈ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కువ సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది వీడియోస్ అనేది చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎక్కువ వీడియోస్ చేయాలని అనిపించింది friends. Okay friends, next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.